Hi everyone, this is Prasad. ఇటీవల నేను చాలా రోజుల నుంచి ఒక 1 మంత్ 2 మంత్స్ నుంచి ఒక విచిత్ర పరిస్థితిని ఎదుర్కొంటున్నాను. ఇది నాలాగే చాలామంది మీరు కూడా ఎదుర్కొని ఉండే అవకాశం ఉంది. ఏంటంటే 1 మంత్ 1.5 మంత్ బ్యాకే జాబ్ వచ్చిందని చెప్పారు మీకు. మరి ఇప్పటివరకు మీరు ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు ఏంటి, నిజంగానే జాబ్ వచ్చిందా రాలేదా, మీ ప్లేస్ ఆఫ్ జాయినింగ్ ఎక్కడ, స్కూల్ ఎక్కడ వచ్చింది, మీరు పోస్టింగ్ ఎక్కడ, ఇలా ప్రతి తెలిసిన వాళ్ళు పెద్దవాళ్ళు చాలామంది రెగ్యులర్గా అడుగుతూనే ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఎలక్షన్ కోడ్ ఉంది, ఇలా ఉంది, అలా ఉంది, జస్ట్ మాకు కన్ఫర్మేషన్ లెటర్ ఇచ్చారు కానీ ఎక్కడ ప్లేస్ ఆఫ్ జాయినింగ్ ఇంకా దాని గురించి క్లారిటీ ఏం లేదు. సో ఏ ఏ జిల్లాలో వస్తుంది, ఏ స్కూల్లో వస్తుంది ఇంకా మాకు తెలియదు అని ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మనకు ఇటీవల సీఎం గారి చేతుల మీదుగా మనము కన్ఫర్మేషన్ లెటర్ తీసుకున్నామే తప్ప అది జాబ్కి ఇంకా జాయినింగ్ లెటర్ కాదు. ప్లేస్ ఆఫ్ జాయినింగ్ ఎక్కడ, వర్క్ ప్లేస్ ఎక్కడ, ఇవన్నీ మనకు క్లారిటీ లేవు. ఇది అపాయింట్మెంట్ లెటర్ తీసుకున్న వాళ్ళది. 1:2లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. ఏంటి మీరు అదేదో సెలెక్ట్ అయ్యారంట, 1:2కి ఏదో వెళ్ళారంట, ఏమైంది దాని పరిస్థితి ఏంటి, మీరు ఏదో రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఉందంట, అది ఎప్పుడు జరుగుతుంది, మరి మీకు ఉద్యోగం వస్తుందా రాదా అని చాలా ఫ్యామిలీలో బయట ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు అడుగుతున్నాను. ఇప్పుడు 1:1లో ఉన్న వాళ్ళకి కొంచెం హోప్ ఉంది, ఈరోజు కాకపోతే రేపు, 2 నెలలు లేట్ అయినా, నెల లేట్ అయినా, 2-3 నెలల తర్వాత అయినా జూన్లో అయినా స్కూల్కి వెళ్తారు అన్న హోప్ వాళ్ళకు ఉంది. కానీ ఈ రిలింక్విష్మెంట్ వాళ్ళకి సంబంధించింది దారుణమైన పరిస్థితి. ఎందుకంటే 1:2లో ఉన్నాము, జాబ్కి చాలా దగ్గరగా వచ్చేసాము, ఇంకా వస్తుంది జాబు అనుకున్నారు 1:2లో ఉన్నప్పుడు. ఎందుకంటే 1:2లో ఉన్నామంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తున్నామంటే మనకు 90% వస్తుంది మన హోప్తో ఉంటాం. నార్మల్గా 1:2 అంటే 50-50 కానీ అక్కడ వరకు వెళ్ళామంటే ఖచ్చితంగా వస్తుంది మన హోప్ ఉంటుంది. ఎందుకంటే మనము ఎగ్జామ్ రాసాం కాబట్టి. సో ప్రతి ఒక్కరికి కాన్ఫిడెంట్ ఉంటుంది, ఎందుకంటే ఎగ్జామ్ రాసింది మనమే కాబట్టి ముందు నుంచి అనుకుంటుంటాం, నేను మెరిట్లో ఉండే అవకాశం ఉంది, నాకు వచ్చే అవకాశం ఉందని అనుకున్నప్పుడు 1:2లో కూడా ఉన్నాము అంటే ఎస్, నేను ముందు నుంచి పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం నేను టాప్లోనే ఉన్నాను, నాకు జాబ్ వస్తుంది, 90% వస్తుందన్న హోప్స్తోనే మనం ఉంటాం. సడన్గా రిజల్ట్ వచ్చేసింది, 1:1లో లేము అన్న నిరాశలోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రిలింక్విష్మెంట్ అన్న ఆప్షను, అరే ఒకరికి మల్టిపుల్ జాబ్లు వచ్చాయి, వాళ్ళు పైకి వెళ్తే మళ్ళీ నాకు జాబ్ వస్తుంది అని చిన్న ఆశ చిగురించి అప్పటి నుంచి రిలింక్విష్మెంట్ మీద కోర్టు కేసుల మీద ఆధారపడుతూ నిత్యం ఎవ్రీడే ఏదన్నా చిన్న అప్డేట్ వస్తుందా అని ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇంకా ఈ 2 నెలలు ఇంకా దారుణమైన పరిస్థితి. సో ఎప్పుడు రిలింక్విష్మెంట్ జరుగుతుంది, ఎప్పుడు 1:1లో ఉన్న వాళ్ళు ఆర్డర్ ప్రియారిటీ ఆర్డర్లో decide DL, JL, PGT, TGT వాళ్ళు ఫిల్ చేసుకుంటూ వస్తే మనకు మేము 1:2లో ఉన్నాం కాబట్టి మనకు కూడా వచ్చే అవకాశం ఉందని వాళ్ళు ఎదురు చూస్తూ ప్రతిరోజు యూట్యూబ్లో వచ్చినా లేదా ఇంకొక కోర్టు కేసు సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా న్యూస్లో వచ్చినా రెగ్యులర్గా దాన్ని చూస్తున్నారు. ఎందుకంటే అదొక హోప్, ఎప్పుడో ఒకసారి మనకు పాజిటివ్గా జరుగుతుందని. సో ఇవన్నీ సిచ్యువేషన్స్లో నడుమ ఈ ప్రాసెస్ అనేది ఎందుకు ముందుకు తీసుకెళ్ళట్లేదు? మన మిత్రుడు ఒకరు ఇటీవల ఒక న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ ప్రచురితమైంది వారి పేరు మీద. వారన్నట్టే ఇప్పుడు ఇటీవలనే యూపీఎస్సీ రిజల్ట్స్ వచ్చాయి. అదేవిధంగా మనకు టీఎస్పీఎస్సీ కూడా కొన్ని రిజల్ట్స్ని అనౌన్స్ చేసింది. ఇలా ఏదైతే ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ రిజల్ట్లు డిక్లేర్ చేస్తే అవి ఎలక్షన్స్ను ప్రభావితం చేయట్లేదు. అదేవిధంగా మిగతా గురుకుల కానీ ఇతర ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ రిజల్ట్ వల్ల ఎక్కువ మంది స్టూడెంట్స్కి బెనిఫిట్ అవుతుంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ అది దృష్టిలో పెట్టుకొని పర్మిషన్ ఖచ్చితంగా ఇవ్వాలి. దానికి తగ్గట్టు ప్రభుత్వాలు కూడా వారికి రిక్వెస్ట్ చేయడము లేదా ప్రభుత్వం తరపున లేదా గురుకుల బోర్డు తరపున రిక్వెస్ట్ లెటర్ పెట్టి, సార్ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఇమీడియట్గా స్కూల్స్ స్టార్ట్ అవుతాయి, పిల్లలకి ఇబ్బంది అవుతుంది, అట్లీస్ట్ దీనికి పర్మిషన్ ఇవ్వండి సార్, మేము ఆల్రెడీ డిక్లేర్ చేసిన రిజల్ట్స్ ఇప్పుడు కొత్తగా మేమేదో కొత్త రిజల్ట్స్ ఇచ్చేసి ఈ ఓటర్లని ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు, ఆల్రెడీ వారికి అపాయింట్మెంట్ వచ్చింది సార్, ప్లేస్ ఆఫ్ జాయినింగ్ ఇస్తే వీళ్ళు ముందుకెళ్తే ఇంకా మిగతా వాళ్ళు 1:2లో ఉన్న మిగతా వారికి కూడా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, డిఎల్ఏలో ఎన్ని మిగిలిపోయాయి, జేఎల్లో ఎన్ని మిగిలిపోయాయి, టీజీటీలో ఎన్ని మిగిలిపోయాయి, పీజీటీలో ఎన్ని మిగిలిపోయాయి, కొత్త వారికి ఇంకెంతమందికి వచ్చే అవకాశం ఉందనేది ఒక క్లారిటీ వస్తుంది సార్. సో దీని గురించి మేము ముందుకు వెళ్ళాలనుకుంటున్నామని చెప్పేసి ఎలక్షన్ కమిషన్కి వీళ్ళు రిక్వెస్ట్ చేయాలి. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా వీరు పర్మిషన్ ఇస్తే ప్రాసెస్ అనేది ముందుకు నడుస్తూ ఉంటుంది. ఇలాగే స్తబ్దుగా ఉంటే ఈ ప్రాసెస్ ఇంకా డిలే అవుతూ ఉంటుంది. ఇప్పుడు మా మే 13 వరకు ప్రభుత్వ యంత్రాంగం బిజీగా ఉంటుంది, మంత్రులు కలిసిన, ఎమ్మెల్యేలు కలిసిన వీళ్ళందరూ ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నప్పటికీ మే 13 తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మన ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే తెలంగాణలో ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోతాయి, ఎన్నికలు అయిపోయిన తర్వాత మంత్రులు, ఎమ్మెల్యేలు, సీఎం అందరూ పూర్తిగా తెలంగాణలో ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ పాలన మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది. సో ఆ టైంలోనే మనకు కావాల్సినవన్నీ మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా మన పనులన్నీ చేయించుకోవాలి. దాంట్లో ప్రధానంగా మనం ఫోకస్ చేయాల్సినవి ఏంటంటే, ఫస్ట్ ఈ 1:1లో ఉన్న వాళ్ళకి పోస్టింగ్స్ ఏ విధంగా ఇస్తారు, డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేసుకుంటూ వస్తారా? ఎందుకంటే ఈ 1:2 కోర్టు మనకి ఇచ్చిన తీర్పు ప్రకారం బ్యాక్లాగ్స్ పోస్టులు లేకుండా 1:2లో ఉన్న అందరికీ న్యాయం జరిగే విధంగా పోస్టులు, ఇప్పుడు 1:2లో క్యాండిడేట్స్ ఉన్నారు, అక్కడ పోస్టులు మిగిలిపోతున్నాయి, ఇలాంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి డిసెండింగ్ ఆర్డర్లో 1:2లో ఉన్నవారికి అందరికీ ఇవ్వాలి. ఒకవేళ 1:2లో ఉన్న క్యాండిడేట్ సరిపోకపోతే, డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేసే క్రమంలో 1:2లో ఉన్న క్యాండిడేట్ సరిపోకపోతే గతంలో జరిగిన ఉదాహరణలు ఉన్నాయి. ఒకసారి 1:2లో ఉన్న క్యాండిడేట్ సరిపోకపోతే మళ్ళీ 1:2లో లేని క్యాండిడేట్స్ని కూడా ఆ మెరిట్ ప్రకారం పిలిచి మళ్ళీ వెరిఫికేషన్ చేసి అక్కడ కండక్ట్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి నేనే సాక్ష్యం. నేను కూడా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ లాస్ట్ రిక్రూట్మెంట్లో ఇదే జరిగింది. అదేవిధంగా 1:2లో లేని వారు కూడా కొన్ని కొన్ని కేటగిరీలో అందరూ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి. 1:2లో లేకపోయినా మాకు ఉద్యోగం వస్తుందేమో అని ఆశతో అయితే ఉండకండి. ఖచ్చితంగా 1:2లో ఉన్న వారికి ఒక 50% ఛాన్స్ ఉంటే 1:2లో లేని వారికి ఒక 10% 5% ఛాన్స్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఛాన్స్ ఉండదు. ప్లీజ్ దయచేసి 1:2లో లేని వారు కూడా హోప్ పెట్టుకోకండి. బట్ ఎక్కడో ఒక దగ్గర ఇది జరగడానికి 1% 2% ఛాన్స్ ఉంటుందనే ఉద్దేశంతో నేను అన్నాను తప్ప మేము 1:2లో లేము సార్ మాకు వస్తుందనే ఆశతోని మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడకండి. ఇక ఇది రెండో విషయం. May 13 తర్వాత ప్రతి ఒక్కరూ గురుకులాకు సంబంధించినటువంటి 1:1లో ఉన్నవాళ్ళు, 1:2లో ఉన్నవాళ్ళు అందరూ కలిసి ప్రభుత్వం మీద, మంత్రుల మీద, అధికారుల మీద మనం ఒత్తిడి తీసుకురావాలి. అంటే ఒత్తిడి అంటే పాజిటివ్గా, సార్ ఈ ప్రాసెస్ని వేగవంతం చేయండి సార్, ఇప్పుడు సమ్మర్ ఈ హాలిడేస్లో టీచర్స్కి పోస్టింగ్స్ ఇస్తే స్కూల్ రీఓపెన్ అయ్యేసరికి, ఎందుకంటే ఎవరికి వాళ్ళ ఓన్ ప్లేస్లో వస్తుందని నమ్మకం లేదు, ఇంటి దగ్గర నుంచి డ్యూటీస్కి వెళ్తారని నమ్మకం లేదు. కొంతమందికి ఇంటికి 100 కిలోమీటర్లు, 150 కిలోమీటర్ల దూరంలో వస్తాయి, వాళ్ళు ఇంటి దగ్గర నుంచి అప్ డౌన్ చేయలేరు. ఖచ్చితంగా ఆ ప్లేస్లో రూమ్ తీసుకొని ఇంకోటో తీసుకొని ఉండాల్సిందే. ఫ్యామిలీ బ్యాచిలర్స్ ఉన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి సెటిల్ అవ్వాలి అంటే కొంత టైం పడుతుంది. కాబట్టి స్కూల్ రీఓపెన్ కన్నా ముందే సమ్మర్లో ఈ ప్రాసెస్ కంప్లీట్ చేస్తే అట్లీస్ట్ May 13 Telangana ఎన్నికలు పూర్తవుతాయి. కాబట్టి May 13 తర్వాత అయినా సరే ఎలక్షన్ కమిషన్కి రిక్వెస్ట్ పెడితే, సార్ ఇది తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు పూర్తయ్యాయి, ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజల లేదా విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించింది, వారికి టీచర్స్ స్కూల్స్కి లేట్ అవుతే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఎందుకంటే ఒక 10 days ఇప్పుడు లాస్ట్ ఇయర్ మొత్తం ఎవరు కాంట్రాక్ట్ టీచర్స్తోని ఫిల్ చేసుకొని నడిపించారు. ఇప్పుడు June 12 తర్వాత స్కూల్ స్టార్ట్ అయితే మళ్ళీ 10 days 1 month ఈ టీచర్స్ రావడం లేట్ అయితే ఆ 10 daysకు 1 monthకి అప్పటి వరకు మళ్ళీ ఈ కాంట్రాక్ట్ టీచర్స్ని ఫిల్ చేసుకోలేరు. ఇది రకరకాల సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి స్కూల్ ఓపెన్ అయిన ఫస్ట్ డే రోజు టీచర్స్ అందుబాటులో ఉంటే ఎటువంటి సమస్య లేకుండా ఉంటుంది. కాబట్టి June 12 లోపు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయాలి. June 6కి ఎలక్షన్ కూడా అయిపోతుంది. 6 నుంచి 12 వరకు మధ్యలో ఒక వారం రోజుల టైమే ఉంటుంది. ఈ వారం రోజుల ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయడం అసాధ్యం. కాబట్టి May 13 తెలంగాణలో ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోగానే ఈ ప్రాసెస్ గురించి ప్రభుత్వ యంత్రాంగం, అధికారులు, గురుకుల బోర్డు వీళ్ళందరూ దీని మీద పనిచేసే విధంగా మన రిప్రజెంటేషన్స్ ఉండాలి. మనం ప్రభుత్వానికి ఆ విధంగా పాజిటివ్గా మనము వారికి మన వినతులు అందించి రిక్వెస్ట్ మెథడ్లో ఈ ప్రాసెస్ని ముందుకెళ్ళే విధంగా చేసుకోవాలి. ఎందుకంటే అడగకపోతే ఎవరూ చేయరు. సో మన సైడ్ నుంచి మనం ఏదో ఒక రకంగా ఇప్పుడు నేను ఈ వీడియో ద్వారా మీ అందరిని ఒక రకంగా అలర్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇందులో నేను కూడా ఒక భాగమే. నాతో పాటు ఇంకా చాలామంది ఎక్కడెక్కడో ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పలేని సిచ్యువేషన్లో, వాళ్ళ రిప్రజెంటేషన్ ఇవ్వలేని సిచ్యువేషన్లో ఎక్కడెక్కడో ఉంటారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఒక వేదిక మీద వచ్చి వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసే విధంగా మనము కామన్గా సిటీలో ఉన్న వాళ్ళు కానీ లేదా ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు కానీ వీళ్ళు మంత్రులను కలిసే విధంగా వాళ్ళకి ఒక కనీసం వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిన అనుభవం ఉంటుంది, ఎవరి త్రూ వెళ్తే మనకు అపాయింట్మెంట్ దొరుకుతుంది, ఇలా తెలిసిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఈ వాట్సాప్ గ్రూప్ త్రూ కానీ లేదా యూట్యూబ్ త్రూ కానీ ఏదో రకంగా మనం మన సపోర్ట్ని మన ఇప్పుడు 9,000 మంది ఉన్నారు, 9,000 మందిలో 9,000 పోస్టులో కొన్ని ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి సంబంధించినటువంటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. సో ఆ ఇష్యూస్ కూడా క్లియర్ అవ్వాలి, వాళ్ళని కూడా ఈ రిక్రూట్మెంట్లో అందరూ ముందుకెళ్ళే విధంగా. ఎందుకంటే ఇండివిజువల్గా మనం అందరం సపరేట్ సపరేట్గా ఎవరికి వాళ్ళు ఫైట్ చేస్తే ఇది సాధ్యపడదు. మనందరం ఉమ్మడి సమస్యగా అందరం వెళ్ళి అందరి సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా మనం ప్రయత్నిస్తేనే ఈ ప్రాసెస్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. రీసెంట్గా చూస్తే చూడండి, రిజల్ట్స్ కోసం అందరూ యునైటెడ్గా ఫైట్ చేసిన వాళ్ళు, మాట్లాడిన వాళ్ళు రిజల్ట్స్ వచ్చిన తర్వాత మొత్తం స్ప్లిట్ అయిపోయారు. 1:2లో ఉన్న వాళ్ళు ఒకలాగా, 1:2లో లేని వాళ్ళు ఒకలాగా, 1:1లో ఉన్న వాళ్ళు ఒకలాగా రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. సో ఇలా కాకుండా కామన్ ఎజెండాతోని అందరికీ న్యాయం జరగాలి, ఎవరికి అన్యాయం జరగకుండా ప్రభుత్వం విధి విధానాలు రూపొందించాలనే ఎజెండాతో మనం ముందుకెళ్తే సో గురుకుల ఈ ఏవైతే ఇంకా కొన్ని ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి సంబంధించినటువంటి ఆర్ట్ ఎగ్జామ్ క్యాన్సిల్ అవ్వడం కానీ, అది మళ్ళీ రీకండక్ట్ చేసే విధానం గురించి కానీ, లేదా క్రాఫ్ట్ మ్యూజిక్ సంబంధించి వారి యొక్క రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారు, నెక్స్ట్ పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి వారికి వాళ్ళ 1:1 లీస్టులు ఎప్పుడు ఇస్తారు, ఇలా అనేక సమస్యలు ఉన్నాయి. సో అన్ని సమస్యలను ఒక వేదిక మీద తీసుకొచ్చి మన అందరం కలిసిగా ఉమ్మడిగా పోరాడితే అప్పుడు మాత్రమే మనకు ఈ ప్రాసెస్ అనేది తొందరగా కంప్లీట్ అయిపోయి స్కూల్ రీఓపెన్ అయ్యేసరికి టీచర్స్ అందరూ స్కూల్స్కి వెళ్ళే విధంగా మనము పోరాడచ్చు. సో ఇది నేను చెప్పాలనుకున్న విషయం. సో దీని మీద ఇంకా సలహాలు సూచనలు మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు, దాన్ని నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడడానికి కవర్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఇది ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్న విషయం. సో మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి మిగతా వారికి షేర్ చేయండి. ఇక్కడ నేను వీడియో చివరిలోనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అది ఇదని చెప్తుంటా. స్టార్టింగ్లో నార్మల్గా మనము చెప్పాల్సిన కంటెంట్ మీద ఫోకస్ ఉంటుంది. సో వీడియో షేరు లైక్ వాటి మీద కాదు. ఎందుకంటే అట్లీస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎక్కువ మందికి ఇది విషయం రీచ్ అవుతూ ఉంటే ఇది కామన్గా వాళ్ళని అలర్ట్ చేయడానికి మనకు ఒక సోర్స్ లాగా ఉంటుందని ఆ ఉద్దేశంతో నేను సబ్స్క్రైబ్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తుంటాను. నా సబ్స్క్రిప్షన్సే ఇంపార్టెంట్ అనుకుంటే రకరకాల రీల్స్ ఇంకొకటి ఇంకోటి ఇంకోటి ఏదో చేయొచ్చు, బట్ నాకు అది కాదు ఎజెండా. నా పాయింట్ ఏంటంటే మనం వాయిస్ రేజ్ చేయడానికి ఒకే ఎక్కువ నేను గురుకుల గురించే మాట్లాడుతాను. ఎందుకంటే ప్రజెంట్ నేను ఒక గురుకుల ఆస్పిరెంట్గా ఉన్నాను, నేను ఒక టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నాను. కాబట్టి ఈ విషయం మీద ఎక్కువ అవేర్నెస్ తీసుకురావడానికి ఎక్కువ కామన్గా మన గురుకుల సబ్స్క్రైబర్లే ఉంటారు కాబట్టి సో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని రెగ్యులర్గా అదే వీడియోస్ చేస్తూ ఉంటాను. సో ఇది ఇప్పటివరకు ఉన్న విషయం. సో మీరు ఇంకా మీ అభిప్రాయాలను చెప్పాలనుకున్న విషయాలని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను ఫర్దర్ వీడియోస్లో వాటిని కూడా కవర్ చేయడానికి, వాటి మీద మాట్లాడడానికి కూడా ప్రయత్నిస్తాను. All the best.